కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రాష్ట్రమే ఫస్ట్, ప్రజలే ఫైనల్ అనే నినాదంతో ముందుకు వెళ్తున్న కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆంధ్రప్రదేశ్లో 6 నెలలు గడుస్తోంది. మరి ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు వైఎస్ఆర్సీపీ నేతలు. మరి అటువంటి నేతల మాటల్లో ఒకసారి మనం గనక గమనిస్తే విమర్శలు చాలా వచ్చాయి. ప్రజల్ని పట్టించుకోవటం లేదని, పాలన గాడికి వదిలేశారని ఇలా ఎన్నో రకాల మాటలు మాట్లాడుతున్నారు. మరి ఇవి నిజమా కాదా అని తెలియాలంటే ప్రజల అభిప్రాయాలను తెలుసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉంది. సో దీనిలో భాగంగా అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు కూటమి పరిపాలనపై, అంటే చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఏర్పాటైన కూటమి ప్రభుత్వం ప్రజలపై ఏ విధంగా, అంటే వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలకు ఏ విధంగా చేరుతున్నాయి, అసలు చేరుతున్నాయా లేదా అనే ఉద్దేశంతో కొంతమంది ప్రజలతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం.
ప్రభుత్వ ఉద్యోగిగా ఈ పాలనలో 1వ తారీఖు 2వ తారీఖు జీతాలు తీసుకుంటున్నాం గత 3 నెలలుగా. ఇప్పుడు ఈ ప్రభుత్వం రావడంతో అందరు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా 2వ తారీఖు లోపల జీతాలు పడడం, ఆ జీతాలతోటి మా అవసరాలు మా కష్టాలు చూసి వచ్చినట్టుంది. భగవంతుడు మాకు ఇచ్చిన ప్రశంస తెలుగుదేశం ప్రభుత్వం చాలా బాగుంది, చాలా నైస్ సార్. ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా ప్రజలకు అందాల్సిన ఏవైతే వసతులు ఉన్నాయో అవి కూడా సరైన సమయానికి అందుతూ వాళ్ళందరూ కూడా చాలా సంతోషాలతో ఉన్నారని చెప్పి నేను భావిస్తున్నాను.
గతంలో మొన్న అధిక వర్షాలకి ఇక్కడ మా ఆత్మకూరులో రైతాంగానికి కొంచెం ఇబ్బంది వచ్చినా పూర్తి సహాయ సహకారాలు ప్రభుత్వం ద్వారా అందింది. ముఖ్యంగా మాకు చేనేత మగ్గాలకి మగ్గాల గోతుల్లోకి వాటర్ వస్తే ముఖ్యంగా ఏ ప్రభుత్వం చేయని ఆర్థిక సహాయం ఇక్కడ మాకు IT శాఖ మంత్రివర్యులు లోకేష్ గారు 50 కేజీలు బియ్యం, 5 వస్తువులు నిత్యావసర వస్తువులు ఇచ్చి ప్రతి మగ్గానికి నేనున్నానని సాయంతో ముందుకొచ్చి గతంలో ఏ ప్రభుత్వం చేయని సహాయం ఇక్కడ ప్రతి చేనేత కార్మికులకి అందింది. ఒక అన్నా క్యాంటీన్లు ఏంటి అన్నీ కూడా ముందుకొచ్చి చేస్తున్నందుకు ముఖ్యంగా నేను ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సీఎం గారికి మేము పూర్తి సహకారంతో ఉన్నామని నేను చెప్తున్నాను.
అన్నా క్యాంటీన్లు బ్రహ్మాండంగా భోజనం బాగుంటుందండి. 5 రూపాయలకి అన్నం పెడుతున్నారు, టిఫిను, మళ్ళీ నైట్ పూట మళ్ళీ భోజనం బ్రహ్మాండంగా పెడుతున్నారు. లోకేష్ గారు మాకు మంగళగిరి ఎమ్మెల్యేగా గెలిపిన తర్వాత నుంచి మాకు ఏ లోటు లేదండి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్నగాక మొన్న వరదలు వచ్చినా కూడా నిలబడి బ్రహ్మాండంగా చేశారు.
చాలా బాగుంది. అసలు ముందు నుంచే ఈయన రావాలని దండం పెట్టుకున్నాము. మా కోరిక ప్రకారం వచ్చాడు. రావాలని మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. చాలా బాగుందండి. ఆయన నీళ్ళు అనుకోకుండా బురద అనుకోకుండా జనాల్లో కష్టపడి పనిచేశారు.
చాలా బాగుందండి. ఇలా చేయటం చాలా గొప్పతనం అండి. ఆయన లాంటి నాయకుడు మళ్ళీ మళ్ళీ కావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ టయానికి మన పెన్షన్లు కానీ అవి కానీ అందిస్తున్నారు. హెల్పింగ్ ఎక్కువ ఉంది. మళ్ళీ మళ్ళీ ఇదే పార్టీ నెక్స్ట్ కూడా రావాలి. చాలా బాగా చూస్తున్నారు.
రైతులు అందరూ బాగానే ఉన్నారండి. ఈ ఇసుక గిసుక అన్నీ ఇదివరకు ప్రభుత్వం మెల్లే లేదు, అంతా బాగుంది. పని వాళ్ళు, టాపీ పని వాళ్ళు కానీ ఎవళ్ళైనా బిల్డింగ్ వాళ్ళు మొత్తం బాగుండారు. వ్యవసాయం కూడా బాగానే ఉంది, నీళ్లు బాగున్నాయి, కరెంటు గిరెంటు మొత్తం వాటర్ మొత్తం బాగా లైన్గా ఉంది. ఈ ప్రభుత్వం గురించి మాకేం ఇబ్బంది లేదండి, బాగుంది.
ఈ పరిపాలన మాత్రం బాగా నచ్చింది మాకు. మేము సంతోషంగా ఉన్నామంటే మనం వరదలు వచ్చినప్పుడు మా బియ్యం అవన్నీ సరుకులు అన్ని ఇచ్చారండి. ఆయన గారు వచ్చినాక మాకు ఇచ్చారు.
మొన్న తుఫాను వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వారం 10 రోజులు తన నిద్రాహారాలు లేకుండా కష్టపడి ఆ నీళ్ళల్లో మనం కష్టం లేకుండా దోమలనక అయ్యనక అయ్యనక చక్కగా అందరితో తిరిగి నేను ఉండానమ్మని ధైర్యం చెప్పి వాళ్ళందరికీ సహాయం చేసి బస్తా బియ్యం 25 కేజీల బస్తా బియ్యము, 2 కిలోలు బంగాళదుంపలు, 2 కిలోలు ఉల్లిపాయలు, కూరగాయలు సరఫరా చేసి ఇంటింటికి ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పి చక్కగా సహాయం చేశారండి. ఈ సహాయానికి ఎంతో మంది ఎంతో పేరుగా ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు ఆయన గురించి.
బాగానే ఇస్తున్నారు, పెందలాడి వచ్చి ఇస్తున్నారు, బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు వచ్చినాకే బాగుంది.